అందరికీ నమస్కారం. డబ్బే ప్రధానం, ఎలాగైనా గడించాలి, తక్కువ టైంలో గడించేయాలి, స్థిరపడిపోవాలి. ఈ ఆలోచనలతో మనిషి సాటి మనిషి ప్రాణాల్ని అపాయంలోకి నెట్టేస్తూ ఉన్నాడు, తీసేస్తూ ఉన్నాడు. ఇటీవల జరుగుతున్నటువంటి బస్సు ప్రమాద ఘటనల్ని ఒకసారి మీరు గమనించండి. రాజస్థాన్లో మొన్నటికి మొన్న జరిగింది, అక్టోబర్ పదిహేనున జరిగినటువంటి ఘటన. ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. A C sleeper bus door lock అవ్వడం వల్ల భారీ నష్టం జరిగింది. ఇప్పుడు మొన్న రాజస్థాన్లో జరిగినటువంటి ఘటనలో అది కూడా ఆల్ ఆఫ్ సడన్గా మంటలు చెలరేగాయి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వ్యాప్తి చెందాయి, నిమిషాల్లో మనుషుల్ని బూడిద చేసేయడం జరిగింది. ఎగ్జిట్ అవ్వడానికి ఆప్షన్ లేదు. మధ్యలో చిన్న సందు ఉంటుంది, ఆ సందులోంచి ఒకరి మీద ఒకరు పడిపోయి అక్కడే కాలిపోయి చచ్చిపోయారు. అస్థిపంజరాలు తప్ప ఏమీ మిగల్లా. కిటికీలు బద్దలుకొట్టి బయటకు రావాలని ప్రయత్నం చేసినా కూడా సఫలం కాలేదు. షార్ట్ సర్క్యూట్ వలన లేదా ఈ టపాసులు తీసుకువెళ్ళడం వల్ల అలా జరిగి ఉండొచ్చు అనేది మొన్నటి బస్సు ఘటనలో ఉన్నటువంటి సమాచారం. ఇప్పుడు తాజాగా మన తెలుగు రాష్ట్రంలో జరిగింది ఘటన. కర్నూలులో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ఈ ట్రావెల్స్ బస్సు, కావేరీ ట్రావెల్స్ అంట. తెల్లవారుజామున ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు, చాలామంది నిద్రలోనే ఉంటారు, కాలిపోయి చనిపోయారు. ఇరవై మంది దాకా చనిపోయారు. మొన్నటి ఘటనలో కూడా రాజస్థాన్ బస్సు దగ్ధంలో కూడా ఇరవై మంది చనిపోయారు, ఇందులో కూడా ఇరవై మంది. ఒకసారి ఈ ఘటనల్ని కంపేర్ చేస్తే రెండు ప్రైవేట్ బస్సులే, రెండిట్లో కూడా మనకి భద్రతా ప్రమాణాలు కొరవడటం అనేది కనిపిస్తూ ఉంది. ఈ బస్సుల తయారీ ఏదైతే ఉందో ప్రయాణికుల సౌలభ్యం కోణంలో కాకుండా ధనార్జన కోణంలో చేస్తూ ఉన్నారు. ఇతర దేశాల్లో ఈ విషయాలు చాలా సీరియస్గా తీసుకుంటారు. అంటే అల్టిమేట్గా ప్రయాణికుడి భద్రత అనేది చూస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, యజమాని జేబులోకి రావాల్సినటువంటి సొమ్ము ఎంత అనే కోణంలో తయారు చేస్తున్నారు. అయితే గత కొన్నేళ్లుగా ఈ స్లీపర్ బస్సుల్లోనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు దానికి తగ్గట్లుగా చర్యలు తీసుకోవట్లేదు. యూరోప్ దేశాల్లో కూడా ఇలాంటి బస్సులు ఒకప్పుడు నడిచేవి. ఈ ప్రమాద ఘటనలు ఎక్కువ అవడంతో వాటిని బ్యాన్ చేసేసారు, వాటిని ఇక రోడ్ల మీదకి తీసుకురావడం ఆపేశారు. కానీ మన దేశంలో ఇంకా కొనసాగుతూ ఉంటాయి. విదేశాల్లో బ్యాన్ చేసినటువంటి మెడిసిన్స్ కూడా మన దేశంలో హాయిగా సప్లై చేస్తూ ఉంటారు, మన వాళ్ళు తినేస్తూ ఉంటారు, అనవసరమైన సైడ్ ఎఫెక్ట్స్కి లోన్ అవుతూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని విషయాలు మనం ఆ పక్క దేశం నుంచో ఈ పక్క దేశం నుంచో తెలుసుకోవాలి, తెలుసుకుని ఆచరించాలని మనం ఆలోచించం. దీనివలన జరుగుతున్నటువంటి ప్రమాదాలు ఇవి. ఆ బస్సు కాలిపోయినటువంటి తీవ్రత చూస్తే రెండు నిమిషాల్లో దగ్ధమైపోయింది. ఒక స్కెలిటన్, బస్సు మొత్తం కూడా స్కెలిటన్ మిగిలింది. అంటే ఎంత ప్లాస్టిక్తో తయారు చేశారు చూడండి ఆ బస్సుని. లైట్ వెయిట్ చేయడం ద్వారా ఎక్కువగా మైలేజ్ వస్తుంది కదా, దానికోసం అని చెప్పి చీప్ చీప్ మెటీరియల్తో బస్సును తయారు చేయటం, ఎగ్జిట్ డోర్స్ అనేవి సరిగ్గా లేకపోవటం, లాక్ అన్లాక్ సిస్టమ్స్ అనేవి కరెక్ట్గా పనిచేయకపోవటం, వీటి వలన జరుగుతుంది ప్రమాదం. మీరు ఈ స్లీపర్ బస్సుల్ని గమనిస్తే కనుక పడుకున్నంతసేపు ఈజీగానే ఉంటాయి, కానీ దిగడానికి కానీ లేదా పైకి ఎక్కడానికి కానీ లేదా మధ్యలో ఉన్నటువంటి సందు కానీ చాలా చాలా చిన్నగా ఉంటాయి. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఘటనకు సంబంధించిన ఈ బస్సు పైన ఎన్ని చలాన్లు ఉన్నాయో ఒకసారి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇరవై మూడు వేల రూపాయల పైచిలుకు ఫైన్లు ఉన్నాయి. అన్నీ కూడా ట్రాఫిక్ నిబంధనల్ని ఉల్లంఘించేటటువంటి వ్యవహారంలో ఆల్మోస్ట్ పదహారు సార్లు ట్రాఫిక్ నిబంధనల్ని ఉల్లంఘించిందంట, తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించిందంట. అందువల్లనే ఈ డేంజరస్ డ్రైవింగ్ వీటన్నిటి కోణాల్లోనే ఇరవై మూడు వేల రూపాయల ఫైన్ పడింది. ఇంతవరకు కట్ల. ఈ కావేరీ యాజమాన్యానికి ఫోన్ చేస్తే ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. ఇప్పుడు ఏమైంది, ఇక కొద్ది రోజుల తర్వాత జనం మర్చిపోతారు. ఆ తర్వాత ఎలాగోలాగా వాళ్ళకి వీళ్ళకి ఆమ్యాములు ఇచ్చేసి మళ్ళీ వాళ్ళ బస్సులు రోడ్ల మీదకి వస్తాయి, మనం ఎక్కేస్తాం. కానీ ఈ ఘటన పైన సమగ్ర విచారణ జరపడము, నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించడము చేయరు. బస్సు డ్రైవర్లలో ఇద్దరు, ఒకడు పరారైపోయాడు, ఒకడు దొరికాడు. ఈ బస్సు యాక్సిడెంట్ ఎలా జరిగింది? ఆల్ ఆఫ్ సడన్గా స్కూటీ, నాకు తెలిసిన సమాచారం ప్రకారం స్కూటీ వెనుక నుంచి వచ్చి ఢీ కొట్టింది. ఆ స్కూటీ నడిపిన వ్యక్తి అక్కడే పడిపోయాడు, స్కూటీ మాత్రం కిందకు వెళ్ళిపోయింది. అక్కడ పెట్రోల్ లీక్ అవ్వడంతో అది ఒకసారిగా పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఇది ఎలక్ట్రిక్ వెహికల్ అని చెప్తున్నారు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆ చీప్ మెటీరియల్ అనేది వాడటం వలన ఒక్కసారిగా దగ్ధమైపోయింది బస్సు. అందరూ నిద్రలో ఉన్నారు. అక్కడ డ్రైవర్ ఒక పని చేసి ఉండొచ్చు, అప్రమత్తమై సమయస్ఫూర్తితో బస్సు దిగేటటువంటి ఏర్పాట్లు చేసి ఉండొచ్చు, అప్రమత్తం చేసి అరిచి, కానీ వాడే ముందు పారిపోయాడంట. తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన స్పందించారు. నిర్లక్ష్యమే కారణమని తేలితే కఠిన చర్యలు తప్పవు అని చెప్పారు ఆయన. నిర్లక్ష్యమే కారణం సార్, ఇంకా అందులో డౌటే ఉంది. అసలు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి ఏపీలో ఎన్ని బస్సులు అవుట్ ఆఫ్ సర్వీస్లో ఉన్నవి రోడ్ల మీద తిరుగుతున్నాయో తెలుసా? ఎన్ని బస్సులు స్కూల్ బస్సులుగా మారిపోయి పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయో తెలుసా? కేవలం లంచాలతో సర్టిఫికెట్లు ఇచ్చేస్తున్నారు, ఫిట్నెస్ సర్టిఫికెట్లు. ఇప్పుడు దగ్ధమైన ఈ బస్సు కూడా ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉంది రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ డబ్బులు ఇచ్చేస్తే అయిపోతున్నాయి, ప్రమాణాలు పాటించట్లా. ఇక్కడ ధనమే ప్రమాణం అయిపోతుంది. చాలా ఈజీగా రవాణా శాఖని డబ్బులతో బ్రోకర్లతో మేనేజ్ చేసేయచ్చు. ఇతర దేశాల్లో ఒక డ్రైవింగ్ లైసెన్స్ రావాలి అంటే చుక్కలు కనిపిస్తాయి. ఇక్కడ వారం రోజులు చాలు, వాడికి డ్రైవింగ్ రాకపోయినా సరే లైసెన్స్ వచ్చేస్తుంది. ఇక డ్రైవింగ్ రాకుండా స్కూటీలు నడిపే వాళ్ళు అటొక్కాలు ఇటొక్కాలు ఎట్టెట్ట పెట్టుకుని ఎంతమంది ప్రాణాలు తీసేయడానికి ట్రై చేస్తారో భయం వేస్తుంది ఒక్కోసారి. స్కూటీలు మొదలుకొని బస్సుల వరకు ప్రతి దాంట్లో కూడా మనకి లోపం కనిపిస్తుంది రవాణా వ్యవస్థలో. కనుక ఆ దిశగా దృష్టి పెట్టి ప్రభుత్వాలు మేమే బాధ్యులం దీనికి అని స్పందించి, ఎవరో బాధ్యులు కాదు, ప్రభుత్వాలు వీటికి బాధ్యత వహించాలి. వహించి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి కక్కుర్తిగాళ్లకు తగిన శిక్ష పడేలా చేయాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ నలుగురు చిన్నపిల్లలు, భార్యాభర్త, ఓవరాల్ టోటల్ ఫ్యామిలీ చనిపోయారంట.
ఇలాంటి ఘటన వెనుక కథనాల్ని కనుక మనం తరచి చూస్తే గుండె బద్దలాడిపోద్ది. మన వారు లేరు కనుక అది మనది కాకుండా పోకూడదు. ప్రతి మనిషి కథ మనదవ్వాలి. అప్పుడే లోకంలో ఇలాంటి ఘటనలు జరగకుండా, స్వార్థం పెరగకుండా బాధ్యతగా మెలిగే పరిస్థితులు వస్తాయి. ప్రభుత్వానికి మీరు గనక సలహాలు ఇస్తే ఏమిస్తారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.